ఉండాలండి. మన ఆయుధాలను ఉపయోగించేటట్లుగా. మరి మొదట మనకు కావాల్సింది ఆయుధాలు. దానికోసం ప్రార్థన చేసుకోవాలి. ఈరోజు ఆయుధాలు ఉన్నాయా లేవా? మరి ఆయుధాలు నాకు దయచేయండి అయ్యా. నీ వాక్యం అనే ఆయుధం నాకు కావాలి. నీ వాక్యాన్ని ఎల్లవేళలా నేను నెమరు వేసుకుంటూ ఉంటాను. ఇంకొక ఆయుధం ఏంటంటే ప్రార్థన ఆయుధం. ప్రార్థన ఆయుధంతో నేను ఏం చేయాలి? నేను సాతాను తలను చితగొట్టాలి. ప్రార్థన ఆయుధం కూడా బలమైన ప్రార్థన ఆయుధం కావాలి. బలహీనమైన ప్రార్థన ఆయుధం మనకు ఉండడానికి వీల్లేదు. నమ్మాలి, నువ్వు విశ్వసించాలి. ప్రతిది కూడా చేస్తున్నప్పుడు, ప్రార్థన చేసినప్పుడు వెనకడుగు వేసే అనుభవము ఉండడానికి వీల్లేదు. ముందడుగులో ఉండాలి. బలమైన ఆత్మతో ప్రార్థన చేసి ఆ ప్రార్థన ద్వారా ప్రతి ప్రతిఫలం పొందుతాము అని మనం బలముగా నమ్మాలి. కానీ బలహీనత మనలోకి రావడానికి వీల్లేదండి. చాలా బలమైన ఆత్మ. యాయేలు ఎలా బలమైన బలముగా ఆలోచించిందో, యాయేలు స్త్రీ శత్రువుని మంచిగా, శత్రువుని చూసి భయపడిందా? భయపడలేదు. శత్రువుకి ఏం చెప్పింది? అయ్యా భయపడవాకు, రాయ రా అని పిలిచింది. అవునా? మనం చెప్పవలసింది అది. మనం వాటిని చూసి భయపడ్డం కాదు, వాటిని మెల్లగా ఏం చేసుకోవాలి, ఎలా అయితే వీటిని సంహరించాలని ప్లాన్ చేసి ఏం చేయాలి, మంచి ఐడియా చేసి ఆ శత్రువుని యొక్క తలను చితక కొట్టేసేయాలి. మరి యాయేలు స్త్రీ ఎంత ధైర్యంగా ఉందో ఈరోజు ప్రతి ఒక్కరు మర్చిపోవద్దు ఆమె పేరు. ఎంత ధైర్యముగా, ఎంత బలముగా ఆమె దగ్గర ఉన్న ఆయుధాలను ఉపయోగించి శత్రువుని సంహరించిందో, మనము కూడా అదే బలం, అదే శక్తి, అదే రీతిగా మన దగ్గర ఉన్న ఆయుధాలను కూడా మనం ఉపయోగించుకొని మనపై అయితే ఏ శత్రువు వచ్చి ఏ విధంగా మనల్ని బాధ పెడుతున్నాడో, ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాడో, ఆ శత్రువును కూడా అదే రీతిగా మనం ఏం చేయాలి, సంహరించే విధముగా అలాంటి బలమైన ఆత్మతో ప్రతి ఒక్క స్త్రీ కూడా నింపబడాలి. ఈ రోజు బలహీనమైన ఆత్మ మనలో ఉండడానికి వీల్లేదండి. ఒక కీర్తన పాడుకుంటున్నారు, సంతోషంగా గంతులు వేస్తున్నారు. శత్రువు సంహరించబడ్డాడు, శత్రువు చనిపోయాడు, ఇక మనకు అడ్డు ఆటంకం ఏం లేదు, దేవుడు చంపించాడు, దేవుడు యొక్క అడ్డుబండ మనకు లేకుండా చేశాడని ఎంతగానో సంతోషంగా కీర్తనలు పాడుతున్నారు. ఇక్కడ అదే చూడండి, ఆ దినమున దెబోరాయు అబీనోమయు కుమారుడైన బారాకు ఈ కీర్తన, ఇద్దరు కలిసి ఇక సంతోషమైన కీర్తనలు పాడుతున్నారండి. ఆ కీర్తనలు పాడుతున్న సందర్భంలో ఐదు ఇరవై నాలుగులో మనం చదివినట్లయితే, కనానీయుడైన హేబెరు భార్య యాయేలు స్త్రీలలో దీవెన నొందును, తర్వాత గుడారములలో నుండి స్త్రీలలో ఆమె దీవెన నొందును. హల్లెలూయా. స్త్రీలలో దీవెన పొందిన స్త్రీగా యాయేలు ఉంటా ఉందండి. ఇది చాలా ప్రాముఖ్యమైన అంశం ఈ రోజు మనం అర్థం చేసుకోవాలి. దీవెన పొందిన స్త్రీ, స్త్రీలలోనే జ్ఞానవంతురాలు ఉంటారు, తెలివి కల వాళ్ళు ఉంటారు, ఎన్నో రకరకాల మనుషులు ఉంటారు. అయితే యాయేలును బట్టి వాళ్ళు సంతోష కీర్తనలు పాడుతూ మెచ్చుకుంటూ ఆమెను గౌరవంగా ఆమె చేసిన మేలు తలచుకుంటూ ఆమెను ఆమెను పొగుడుతున్నారు. ఏమని పొగుడుతున్నారంటే ఇక్కడ కనానీయుడైన హేబెరు భార్య యాయేలు స్త్రీలలోనే అందరి స్త్రీలలో అందరికంటే కూడా దీవెన పొందుకున్న స్త్రీ.
ఆ పేరు కావాలండి మనకి. అంటే యాయేలుని దేవుడు ఎలా మరి మాట్లాడుతున్నాడు ఏంటి? స్త్రీలలో దీవెన పొందిన స్త్రీగా ఉంటా ఉంది యాయేలు, అవునా? స్త్రీలలో దీవెన పొందిన స్త్రీ అన్న దగ్గర ఎవరి పేరు పెట్టుకోవాలి? ఎవరి పేరు వాళ్ళే పెట్టుకోవాలి. ఎందుకంటే అలాంటి అనుభవంలో ప్రతి ఒక్కరు ఉండాలి. యాయేలు స్థానంలో బలమైన ఆత్మతోటి నడిపింపబడేటట్లుగా ఉండాలి. యాయేలు కాళ్ళ దగ్గర పడి కృంగిపడి చచ్చిపోతూ వచ్చినాడు. ఎవరు? సాతానుగాడు, శత్రువుగాడు. ఆ మన సాతాను, మన శత్రువులు కూడా ఎవరి కాళ్ళ దగ్గర పడిపోవాలి? కాళ్ళ దగ్గర తొక్కి పెట్టాలి. సాతాను చూసి పారిపోతారండి. ఆ ఏం జరుగుతుందా ఏందో అని సాతాను చూసి పారిపోతా ఉంటారు, శత్రువుని చూసి పారిపోతా ఉంటారు. శత్రువుని చూసి ఏం చేయాలి? కాళ్ళ దగ్గర తొక్కి పడేసేటట్ల అనుభవం మనకు కావాలి. అంత ధైర్యము మనకి కావాలి. నేను చెప్పా మరి ఎవరికి ఎంత ధైర్యం ఉందో మార్కులు వేసుకోవాలని చెప్పినా కదా. యాయేలు ఎంత బలమైన ఆత్మతో నడిపింపబడతా ఉందో అర్థం చేసుకోవాలి. తర్వాత మనం ఇంకో మాట కూడా చూసుకున్నట్లయితే బలహీనమైన ఆత్మ మనలో ఉండడానికి వీల్లేదు, వెనకడుగు వేసేటట్లుగా మనం ఉండడానికి వీల్లేదు. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో అక్కడ మనం చదువుతున్నాం, లోతు భార్యను దేవుడు మనకు చూపిస్తున్నాడు. లోతు భార్య ఏం చేసింది? వెనకకు మళ్ళీ తిరిగి చూసిందండి. వెనకకు మళ్ళీ తిరిగి చూసింది. చదువుతారా అక్కడ ఒక మాట? పంతొమ్మిది ఇరవై ఆరు, ఆదికాండము పంతొమ్మిది ఇరవై ఆరులో వెనకడుగు వేసే స్త్రీగా ఉంటుంది, ముందడుగు వేసే స్త్రీలాగా లేదు లోతు భార్య. వెనకడుగు ఆ అయితే లోతు భార్య
అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి స్తంభమాయెను.
ఆ వెనక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయను.
నిలబడి.
వెనకకు తిరిగి ఏమైంది? ఉప్పు స్తంభం అయిపోయింది. లోతు అని చెప్పినప్పుడు లోతు అతని పిల్లల్ని తీసుకొని భార్యను తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్తున్నప్పుడు అందరు వెళ్తున్నారు, కానీ లోతు భార్య మాత్రం ఏం చేసింది? వెనుకకు తిరిగి చూసింది. వెనుకకు తిరిగి చూడకూడదు అని చెప్పాడు దేవుడు. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా, ఆత్మీయంగా బలంగా ముందుకు వెళుతున్నప్పుడు కూడా ఎప్పుడు కూడా వెనకడుగు వేసేటట్లుగా మనము వెనక ఆలోచనలు మనకు రావడానికి వీల్లేదు, వెనక తట్టు తిరగడానికి మనము వీల్లేదు. బలహీనమైన ఆత్మను మనం కలిగి ఉండడానికి వీల్లేదు. వెనకడుగు వేసే ఆత్మ మనలో ఉండడానికి వీల్లేదు. వెనకడుగు వేయడం వల్ల ఏమైపోతాము? అక్కడ లోతు భార్య వెనకడుగు వేసి వెనకకు చూడడం వల్ల ఏమైంది? ఉప్పు స్తంభం అయిపోయింది కదా. కార్యాలు చూడలేరు, బలమైన కార్యాలు వాళ్ళ జీవితంలో చూడలేరు. కాబట్టి వెనకడుగు వేసే స్త్రీలాగా మనం ఉండడానికి వీల్లేదు. లోతు భార్య వెనక్కి చూసినట్లుగా మనం చూడడానికి వీల్లేదు. బలమైన ఆత్మ కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేసుకునేటట్లుగా ఉండాలి, ధైర్యముగా.